BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎపిఎస్ పిడిసిఎల్ ఆధ్వర్యంలో సైన్స్ ఎగ్జిబిషన్ ప్రారంభం. వివిధ పాఠశాల విద్యార్థులతో యాభై స్టాళ్లు ఏర్పాటు. ఆకట్టుకున్న సైన్స్ స్టాల్స్ విద్యార్థుల నైపుణ్యంపై ప్రశంసల జల్లులు. మొదటి రోజు ఆరు వేల మంది విద్యార్థుల సందర్శన. ఎపిఎస్ పిడిసిఎల్ సిఎండి శివశంకర్ లోతేటి వెల్లడి. తిరుపతి, ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో రెండు రోజుల పాటు జరిగే సైన్స్ ఎగ్జిబిషన్ శనివారం ప్రారంభమైంది. ఇంధన పరిరక్షణ వారోత్సవాల్లో భాగంగా తిరుపతిలోని ఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో ఏర్పాట్లు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ను ఆ సంస్థ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ శివశంకర్ లోతేటి, తిరుపతి నియోజకవర్గ శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు శనివారం ఉదయం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వాలన అనంతరం శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు విద్యార్థులకు ఏర్పాటు చేసిన స్టాల్స్ను సందర్శించి విద్యార్థుల ప్రతిభను కొనియాడారు. సంస్థ ప్రతినిధులతో తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, కడప, అన్నమయ్య, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల నుంచి విద్యార్థులు సైన్స్ ఎగ్జిబిషన్లో యాభైకి పైగా ఏర్పాటు చేసిన స్టాల్స్ చూ సూపర్లను విశేషంగా ఆకట్టుకున్నాయి. నేడు మంత్రి గొట్టిపాటిచే బహుమతులు ప్రదానం. ఇంధన పరిరక్షణ వారోత్సవాల్లో భాగంగా సంస్థ పరిధిలోని తొమ్మిది జిల్లాల్లో విద్యార్థులకు నిర్వహించిన క్విజ్, వక్తృత్వ పోటీలు, సైన్స్ ఎగ్జిబిషన్ స్టాల్స్ పోటీల్లో విజేతలకు ఈ నెలకు ఇరవై ఒకటవ తేదీన సాయంత్రం ఐదు గంటల నుంచి బహుమతుల ప్రదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఏపీఎస్పీడీసీఎల్ సీఎండీ శివశంకర్తో శివశంకర్ లోతేటి తెలిపారు. రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ చేతుల మీదుగా విజేతలకు బహుమతులు ప్రదానం చేయనున్నట్లు వివరించారు. సైన్స్ ఎగ్జిబిషన్ ప్రారంభ కార్యక్రమంలో డైరెక్టర్లు Guruvaiah, Ayub Khan, chief general manager Adiseshaiah, J Ramanadevi, P H Janakiram, Umapathi, general మేనేజర్లు Srinivasulu, Krishnareddy, Tirupati circle superintendent engineer Chandrasekhararao, Jagadish, executive engineer Gangadhar Reddy, deputy executive ఇంజనీర్లు జయప్రకాష్, రమేష్, ముని ప్రసాద్, ఆంజనేయులు, స్వాతి, ఎన్జీఓ సంస్థ ప్రతినిధి మధు, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Central Government team which is allotted by the farmers, and this scheme is allotted by the.